హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్కి చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా ఎగ్ తినే అలవాటు ఉంటుంది. చాలామంది పిల్లలకి కూడా రెగ్యులర్గా బాయిల్డ్ ఎగ్స్ అయితే పెడుతూ ఉంటారు కదా. మనం ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు అవి మంచిగా ఉన్నాయా పాడైపోయాయా తెలుసుకోవాలి అంటే ఈ చిన్న టిప్ అయితే ట్రై చేయండి. ఒక గ్లాస్లో కొన్ని వాటర్ తీసుకొని అందులో ఒక్కొక్క ఎగ్ని కనుక ఇలా వేసాము అనుకోండి, ఎగ్ కనుక అడుక్కి వెళ్ళిపోయింది అనుకోండి, అది మంచిగా ఉంది అని అర్థం. ఒకవేళ పైన కనుక తేలింది అనుకోండి, అది పాడైపోయింది అని అర్థం. ఈ విధంగా మనకి ఎగ్స్ పాడైపోయాయా మంచిగా ఉన్నాయా సింపుల్గా తెలుసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే క్యాప్సికమ్ కర్రీ చేసేటప్పుడు క్యాప్సికమ్ని అయితే ఇలా అడ్డంగా కట్ చేసి ఇందులో లోపల ఉన్న సీడ్స్ అని సపరేట్ చేస్తూ ఉంటారు. అలా చేయడం చాలా పెద్ద ప్రాసెస్. ఇలా సింపుల్గా మీరు ట్రై చేయండి, చాలా ఈజీగా మనకి నిమిషాల్లో క్యాప్సికమ్ అన్నీ కూడా కట్ చేసుకోవచ్చు. సీడ్స్ అన్నిటిని కూడా ఈజీగా సపరేట్ చేసుకోవచ్చు. మనకి బాటిల్ క్యాప్స్ పైన పార్ట్ ఏదైతే ఉంటుంది కదా, ఆ పార్ట్ని కట్ చేసుకొని ఇలా క్యాప్సికమ్ మధ్యలో పెట్టి గట్టిగా కనుక ప్రెస్ చేసాము అనుకోండి, సీడ్స్ అన్నీ కూడా ఈజీగా సపరేట్ అయిపోతాయి. మనం నైఫ్తో కట్ చేయాల్సిన పని లేకుండా ఇలా ఈజీగా కనుక ప్రెస్ చేస్తే మనకు ఆ పార్ట్ అనేది ఈజీగా సపరేట్ అయిపోతుంది. తర్వాత మనం నైఫ్తో రిమైనింగ్ పార్ట్ అన్నీ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనకి ఎన్ని క్యాప్సికమ్స్ అయినా సరే నిమిషాల్లో కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంది అనుకోండి, ఇలా నైఫ్తో కనుక తీసాము అనుకోండి, అంత ఈజీగా రాదు, చాలా టైం టేకింగ్ ప్రాసెస్. ఇలా ఒకసారి కనుక ట్రై చేశారు అనుకోండి, మనకి కొబ్బరి చిప్ప నుండి కొబ్బరి అనేది చాలా ఈజీగా సపరేట్ అయిపోతుంది. ఇలా స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ పైన ఈ కొబ్బరి ముక్కను ఒక్క టూ మినిట్స్ పాటు హీట్ చేసుకోవాలి. అది మీడియం టు లో ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. తర్వాత మంచిగా అది హీట్ అయిపోయిన తర్వాత మనకి వాటర్లో వేసి ఒక టూ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక టూ మినిట్స్ తర్వాత అది కొంచెం చల్లబడిపోతుంది. ఆ తర్వాత నైఫ్తో కనుక జస్ట్ ఇలా పైనుండి కనుక అన్నాము అనుకోండి, కొబ్బరి చిప్ప నుండి కొబ్బరి అనేది చాలా ఈజీగా సపరేట్ అయిపోతుంది. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఆ లేయర్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మనకి ఇంట్లో కొబ్బరి చిప్ప నుండి కొబ్బరి తీయాలి, ఎన్ని కొబ్బరి చిప్పలు సపరేట్ చేయాలి అనుకున్నా కూడా చాలా సింపుల్గా ఈజీగానైతే చేసుకోవచ్చు. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా జస్ట్ నైఫ్తో కనుక రబ్ చేసాము అనుకోండి, ఈజీగా పైకి అనేది సపరేట్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, శ్రావణ మాసంలో అందరి ఇళ్ళలో కూడా పూజలు వ్రతాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా. మనకి పూజలు వ్రతాలు చేసినప్పుడు కంపల్సరీ పచ్చి కొబ్బరిని అయితే ఉంటూ ఉంటుంది. సో పచ్చి కొబ్బరి అనేది మనం బయట పెట్టాము అనుకోండి, బ్యాక్టీరియా ఫంగస్ అనేది వచ్చేసి తొందరగా పాడైపోతుంది. మనకు అలా పాడవకుండా మినిమం ఒక fifteen to twenty days or one month వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా కొంచెం సాల్ట్ ఉంటుంది కదా, సాల్ట్ని అందులో వేసి వీడియోలో చూపించినట్టుగా మొత్తం కూడా రబ్ చేసుకొని అప్లై చేసుకోవాలి. తర్వాత దీన్ని తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మినిమం వన్ మంత్ వరకైనా సరే పచ్చి కొబ్బరి అనేది పాడవకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది.
ఇలా చేయడం వల్ల బ్యాక్టీరియా, ఫంగస్ అలాంటిది కూడా ఫామ్ అవ్వకుండా చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడైనా వాడుకోవాలి అనుకున్నప్పుడు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ముందు బయట పెట్టేసి వాడుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా సరే మనము ఇలాంటి స్టిక్కర్స్ పెట్టుకున్నాము అనుకోండి, ఆ స్టిక్కర్స్కి గమ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. మనకి ఏంటంటే ప్లెయిన్ స్టిక్కర్స్కి డిజైన్ స్టిక్కర్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మనకి ప్లెయిన్ స్టిక్కర్స్కి గమ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలా కొంచెం డిజైన్ స్టిక్కర్ ఉంది అనుకోండి, గమ్ అనేది తక్కువగా ఉండి తొందరగా ఊడిపోతుంది. అలా ఊడిపోకుండా ఉండాలి అంటే మనం పెట్టుకోవడానికి ముందు స్టిక్కర్ ప్యాకెట్ని ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసి తర్వాత కనుక పెట్టుకున్నాము అనుకోండి, స్టిక్కర్ అనేది ఊడిపోకుండా గట్టిగా స్టిక్ అయి ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి ఈవినింగ్ వరకు ఉన్నా సరే స్టిక్కర్ అనేది కదలకుండా గట్టిగా స్టిఫ్ అయి ఉంటుంది. ఎప్పుడైనా ఎలాంటి డిజైన్ స్టిక్కర్స్ అయినా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి కనుక తీస్తే చాలా గట్టిగా స్టిక్ అయిపోయి మంచిగానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం క్యారెట్ కర్రీ చేసినా, పిల్లలకి క్యారెట్ రైస్ చేసినా కూడా క్యారెట్ని అయితే చాలా చిన్నగా తురుముకుంటూ ఉంటాం కదా. ఇలా మనకి ఎడ్జెస్ వరకు వచ్చిన తర్వాత క్యారెట్ని తురుముకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. సో ఆ ఎడ్జెస్ పార్ట్ అన్నీ కూడా మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుండి అలా పడేయకుండా మనం ఇంట్లో స్పోక్స్ ఉంటాయి కదా, ఆ స్పోక్స్కి ఈ క్యారెట్ని పెట్టేసి మనం కనుక తురుముకున్నాము అనుకోండి, క్యారెట్ని ఎడ్జి వరకు తురుముకునేలాగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకు కొంచెం క్యారెట్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే మన చేతికి ఎక్కడైనా తగులుతుంది అన్న టెన్షన్ కూడా ఉండదు. ఇలా ఈజీగా స్పోర్క్తో రబ్ చేస్తే రిమైనింగ్ క్యారెట్ అంతా కూడా ఈజీగా తురుముకునేలాగా ఉంటుంది. ఇలాంటి కిచెన్ టిప్స్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి, మీకు కూడా మంచిగా యూజ్ అవుతాయి. ఇలాంటి టిప్స్ వల్ల మన టైం అనేది సేవ్ అవుతుంది. అలాగే మనకు పనులు కూడా చాలా తొందరగా ఫాస్ట్గా చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా వాచ్ పెట్టుకునే అలవాటు ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం వర్షం పడ్డప్పుడు కానీ, ఇన్ కేస్ వాటర్లో పడిపోయినప్పుడు కానీ వాచ్ అనేది తొందరగా పాడైపోతుంది కదా. అలా పాడవకుండా ఉండాలి అంటే మనకి వాటర్లో పడ్డ వెంటనే తీసేసి తర్వాత కాటన్ క్లాత్తో వాటర్లో నుండి తీసి కాటన్ క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ మొత్తం నీట్గా తుడుచుకోవాలి. తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసి ఒక బౌల్లో బియ్యంని తీసుకొని ఆ వాచ్ని అందులో పెట్టి నైట్ మొత్తం ఉంచి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, అందులో ఉండే తేమనంతా కూడా బియ్యం అనేది పీల్చేస్తుంది. అందులో ఉండే వాటర్ అన్నీ కూడా పోతాయి. తర్వాత మనకి వాచ్ అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. నెక్స్ట్ టిప్, మనము పిల్లలు కానీ హస్బెండ్ కానీ రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా సాక్సెస్ అయితే వేసుకుంటూ ఉంటారు కదా. మనం సాక్సెస్ అనేది ఎక్కడో పెట్టి మర్చిపోతూ ఉంటాము. ఒక సాక్స్ అనేది పెట్టినా ఇంకో సాక్స్ ఎక్కడో పడిపోతుంది. అలా పడిపోకుండా ఉండాలి, రెండు ఒకే దగ్గర ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఒకటి అడ్డంగా ఒకటి నిలువుగా ఇలా ఫోల్డ్ చేసి కనుక పెట్టాము అనుకోండి, మనం ఎక్కడ పెట్టినా చాలా ఈజీగా దొరుకుతాయి, చూడ్డానికి చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే రైస్ కుక్కర్లు కొనేటప్పుడు ఇలా కింద ప్లేట్ అయితే వస్తూ ఉంటుంది కదా, దాన్ని వేస్ట్ అని పక్కన పెడుతూ ఉంటాము. ఇప్పటి నుండి అలా పక్కన పెట్టకుండా దాన్ని అయితే ఈ విధంగా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో చాలా రకాల ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్ అయితే ఉంటాయి కదా, మనం శారీకి తగ్గట్టుగా మ్యాచింగ్ అయితే కొనుక్కుంటూ ఉంటాము. మనము ఇలా ఇయర్ రింగ్స్ అన్నీ కూడా ఒకే బాక్స్లో వేయడం వల్ల మనకు అంత ఈజీగా దొరకవు. ఇలా మనము కుక్కర్ ప్లేట్కి కానీ కనుక పెట్టుకొని హ్యాంగ్ చేసుకున్నాము అనుకోండి, చూడడానికి చాలా నీట్గా ఉంటాయి, చాలా ఈజీగా కూడా దొరుకుతాయి, వెతుక్కోవాల్సిన పని లేకుండా చాలా సింపుల్గా అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో తమలపాకులు కనుక ఉన్నాయి అనుకోండి, తమలపాకులతో ఈ టిప్ ట్రై చేయండి. మనకి ఇంట్లో ఇంట్లో బల్లులు బొద్దింకలు ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, ఈ టిప్తో కనుక చేసాము అనుకోండి, తమలపాకుల వల్ల మనకి బల్లులు బొద్దింకలు అయితే తిరగకుండా ఉంటాయి. తమలపాకుని ఇలా మంచిగా చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. తర్వాత దాన్ని ఒక బౌల్లో వేసేసుకొని హాట్ వాటర్ వేసుకొని అందులో ఉండే పసరంతా కూడా సపరేట్ చేసుకొని అందులో మనకి రెండు కర్పూరం అనేది వేసుకొని పౌడర్ లాగా ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీన్ని స్ప్రే బాటిల్లో వేసేసి మనకి కిచెన్లో అలాగే బల్లులు తిరిగే ప్లేస్లో విండోస్లో కనుక స్ప్రే చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, ఆ స్మెల్కి బల్లులు బొద్దింకలు అయితే తిరగకుండా ఉంటాయి. ఎక్కువగా నైట్ పడుకున్న తర్వాత ఎక్కువగా బొద్దింకలు అయితే తిరుగుతూ ఉంటాయి కదా, నైట్ పడుకునే ముందు కిచెన్ అంతా క్లీన్ చేసి ఇలా స్ప్రే చేసి కనుక పడుకున్నాము అనుకోండి, బల్లులు బొద్దింకలు అయితే తిరగకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం డీప్ ఫ్రై చేసిన తర్వాత ఆయిల్స్ అనేది అందులో చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ అనేది మిగిలిపోయి ఇలా అంతా కూడా నల్లగా అయిపోతుంది కదా, దాన్ని ఏంటంటే మనం నార్మల్గా ఫిల్టర్తో కనుక చేసాము అనుకోండి, చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ అనేది ఆయిల్లోకి వచ్చేస్తాయి.
గంతే ఇగ. చెప్పినా కదా మనమా మనమా గంతే అక్క, చెప్పినా కదా ఇప్పుడు ఏదో మనం బలవంతంగా ఇంటికి.
సో అలాంటప్పుడు ఏంటి అంటే మనకి ఏ ఫుడ్ పార్టికల్స్ కానీ ఏ డస్ట్ కానీ ఆయిల్లోకి రాకుండా ఉండాలి అంటే ఇలా మనకి ఫిల్టర్లో కొంచెం కాటన్ పెట్టేసి అందులో నుండి కనుక ఆయిల్ని పోసాము అనుకోండి, చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ ఏదైనా డస్ట్ ఉన్నా కూడా ఈ కాటన్ అనేది పీల్చేస్తుంది.
అక్క. ఆ గంతే ఇగ. అంతే. ఆయనకి ఇష్టం లేని జాబ్ ఏమన్నా చేయమంటున్నావా మనం?
సో దానివల్ల ఆయిల్ అనేది మంచిగా సపరేట్ అయిపోతుంది.
ఆహా. ఆయనకున్నదే చెయ్యంటున్నావు, అది కూడా ఈ
తర్వాత మనం ఏదైనా కర్రీస్ కానీ ఏదైనా చేసినా కూడా ఈ ఆయిల్ అనేది మళ్ళీ వాడుకునేలాగా ఉంటుంది.
చెప్పిన ఆయన ఏమైనా జాబ్ చేసి మనకి ఇస్తున్నాడా పైసలు?
తప్పకుండా ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్నారు అనుకోండి, మనకి ఎలాంటి డస్ట్ ఫుడ్ పార్టికల్స్ అనేది రాకుండా ఉంటాయి.
ఆహా. ఈ ఓవర్ యాక్షన్ కాకపోతే.
చాలామంది టిష్యూ పేపర్తో వేసి క్లీన్ చేస్తూ ఉంటారు. టిష్యూ పేపర్లో కూడా కొన్ని ఫుడ్ పార్టికల్స్ అనేది వస్తాయి. ఇలా కాటన్తో కనుక చేసుకున్నాము అనుకోండి, చిన్న డస్ట్ అనేది కూడా చాలా ఈజీగా పోతుంది.
అంతే కదా, మనం ఏమంటున్నావు, నీకు మంచిగా వచ్చి ఇన్ని రోజులు ఉంచుకున్నందుకు సెటిల్ అయితే చాలు అనేసి మనం అనుకుంటుంటే ఆయన ఓవర్ యాక్షన్.
వన్స్ యూస్ చేసిన ఆయిల్ ఓన్లీ సెకండ్ టైం మాత్రమే యూస్ చేయాలి. మళ్ళీ మళ్ళీ రీయూజ్ చేయడం వల్ల మనకి చాలా హెల్త్ ఇష్యూస్ అనేది వస్తాయి, చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేది కూడా ఉంటాయి.
ఏందో జనాలు అసలు.
నెక్స్ట్ టిప్, చాలామందికి ప్రతిరోజు పూజ చేసే అలవాటు ఉంటుంది. పూజ చేసేటప్పుడు ఇలా కంపల్సరీ హారతి కర్పూరం అయితే వెలిగిస్తూ ఉంటారు. మన కర్పూరం అనేది గాలి తగిలింది అనుకోండి, అది తొందరగా కరిగిపోతుంది. ఇలా మనకి కరిగిపోకుండా ఉండాలి అంటే ఒక డబ్బాలో వేసి మూత పెట్టేసి అందులో ఒక రెండు మూడు మిరియాలు, కొన్ని బియ్యంని కనుక వేసి పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే హారతి కర్పూరం అనేది కరిగిపోకుండా మంచిగా ఉంటుంది, స్మెల్ కూడా పోకుండా ఉంటుంది. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లోనైతే చేయడానికైతే ట్రై చేస్తాను. Thanks for watching.